నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలంలోని జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్ని ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించిన డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి అనంతరం జూనియర్ కళాశాలలో పాఠ్యపుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని హెచ్ఎం పర్వతారెడ్డి, గోవిందరాజులు, జెడ్పీటీసీ మందడి రోహిన్ గోవర్ధన్ రెడ్డి, ఎంపీటీసీ సంద రేణుక మల్లయ్య, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాలకు వచ్చి రావడం జరిగింది కాబట్టి మీరు కూడా మీ ముందు ప్రాధాన్యత చదువుకి ఇవ్వాలి. ఈ బిల్డింగ్ ఎంత మంచిగా ఉందో మీ చదువులు కూడా అంత బాగుండాలని కోరుకునే వాడిని మొదటి వాడిని నేనని మీ అందరికీ సభగా తెలుసుకుంటున్నాను. ఉపాధ్యాయులకు కూడా చెప్తున్నా, చెప్పండి, మీకు ఎటువంటి అవసరాలున్నా, పిల్లలకు ఎటువంటి అవసరాలున్నా, చదువు కోసం ఎటువంటి అవసరాలున్నా తప్పకుండా మేము తీరుస్తామని మేము అందరికీ మీకు చెప్పడం జరిగింది. మన హెడ్ మాస్టర్ గారు ఇప్పుడే కొన్ని కోరికలు కోరిండు, తప్పకుండా బెంచ్లే కానీ ఇప్పుడే ఈ గారు కూడా చెప్పడం జరిగింది, 5 లక్షలు ఈ సీసీ రోడ్కు శాంక్షన్ అవుతుందంట త్వరలో, తప్పకుండా దాన్ని వెంటనే మీకు చేయిస్తామని మేము చెప్పడం జరుగుతుంది. మన DO గారు కూడా చెప్పడం జరిగింది, హాల్లో, డైనింగ్ హాల్లో మిగతా బెంచీలు కూడా వెంటనే అవి మీకు ప్రొక్యూర్ చేసి మీకు సప్లై చేయడం జరుగుతుంది. ఎటువంటి సమస్యలున్నా, చదువుకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా మేము మీ ముందు నిలుస్తామని, ఎటువంటి సమస్యలు నన్ను నా దగ్గరకు వచ్చి అడగాలని ఉపాధ్యాయులు కానీ, హెడ్ మాస్టర్ కానీ, పిల్లలకు కానీ చెప్పడం జరుగుతుంది. 24 గంటలు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నాకు ఫోన్ చేసి అడగొచ్చని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ నూతనంగా నిర్మించిన స్కూల్ భవనాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసిన వేదికలు అలంకరించిన పెద్దలు DO Govindaraju గారు, తాడూరు జెడ్పీటీసీ రోహిణి గోవర్ధన్ గారు, ఎంపీటీసీ రేణుక గారు, ఎంపీడీఓ గారు, ఏఈ గారు, అదేవిధంగా ఎంఈఓ గారు, జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, ముఖ్యంగా తాడూరు స్కూల్ విద్యార్థులందరికీ very good morning. Good morning. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ఉపాధ్యాయులు, గ్రామస్తులు, నాయకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ తెలుసు, మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా బడులకు, చదువుకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎందుకంటే మన రాష్ట్రంలో చదువుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలనే మన ముఖ్యమంత్రి గారు ఆ శాఖ కూడా ఆయన దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఎమ్మెల్యేల రివ్యూలో కూడా ముందుగా స్కూళ్లకు, పిల్లలకు, చదువులకు ప్రాధాన్యత ఇవ్వాలని మా ద్వారా మీకు తెలియాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఎటువంటి సమస్య ఉన్నా, స్కూల్కు సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా అది ప్రయారిటీగా ఫస్ట్గా ముందుగా మేము ఆ యొక్క ఎటువంటి సమస్యకైనా మేము ముందుగా ఉండి మేము సమస్య తీరుస్తామని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతున్నాం. ఇంత మంచి ఎంజీఆర్ ట్రస్ట్, రాష్ట్ర ప్రభుత్వం కలిసి కట్టిన ఈ భవనాన్ని ఇక్కడ వచ్చిన ఉపాధ్యాయులు మంచిగా వాడుకొని రేపు రాబోయే కాలంలో ఇక్కడ చూస్తున్న ముందు పిల్లల నుంచి ఒక డాక్టరో, ఒక ఇంజనీరో, ఒక కలెక్టరో, ఒక రాజకీయ నాయకుడు కావాలని మనసారా కోరుకుంటున్నానని మీ అందరికీ సభ ద్వారా తెలుపుకుంటున్నాను.